నరేంద్ర మోడీ గారు తెలంగాణలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. జాతీయ రహదారుల కోసము లక్ష ఇరవై వేల కోట్లు, ఎరువుల సబ్సిడీ పైన ముప్పై మూడు వేల కోట్లు, రైల్వేల అభివృద్ధి కోసం ముప్పై ఐదు వేల కోట్లు, రేషన్ సబ్సిడీ మీద ముప్పై వేల కోట్లు, ఉపాధి హామీ పథకం మన్రేగా కింద ఇరవై ఆరు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్లు, జిఎస్టీకి సంబంధించి పదిహేను వేల కోట్లు, రామగుండం ఎన్టీపీసీ ఆధ్వర్యంలో పదహారు వందల మెగావాట్ల పవర్ ప్రాజెక్టు కోసం పదివేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్లు, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద పదివేల కోట్లు, సర్వశిక్ష అభియాన్ కింద ఏడు వేల ఐదు వందల కోట్లు, గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసము ఏడు వేల రెండు వందల కోట్లు, రామగుండంలో యూరియా పరిశ్రమ కోసము ఆరు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు, ఎల్పిజి సబ్సిడీ కింద ఐదు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్లు, హెల్త్ మిషన్ కింద ఐదు వేల ఐదు వందల యాభై కోట్లు, కేంద్రీయ విశ్వవిద్యాలయాల కోసము నాలుగు వేల ఐదు వందల కోట్లు, స్వచ్ఛ భారత్ లో కింద మూడు వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు. ఈ రకంగా అనేక కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. E S I medical college, E S I hospital, AIIMS hospital, AIIMS medical college, Pradhan Mantri Fasal Bima Yojana, ఈ రకంగా అనేక కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వము మన తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. నేను ఇవన్నీ చదివితే ఆల్మోస్ట్ ఒక గంట పడుతుంది.